Hi friends, welcome to my channel. Postal శాఖ నుండి మనకి గ్రూప్ సి ఉద్యోగాలకి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ అర్హతతోనే అప్లై చేయొచ్చు. మీకు ఎటువంటి రాత పరీక్ష లేకుండానే డైరెక్ట్ రిక్రూట్మెంట్, అంటే స్కిల్ టెస్ట్ ఒకటి మాత్రం కండక్ట్ చేసి మీకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకుంటారు. దీనికి శాలరీ మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ పర్మనెంట్ పోస్టులు అనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే India post dot gov dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే మనకు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇక్కడ రిక్రూట్మెంట్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే ఇక్కడ ఫస్ట్ ఉంది చూడండి, filling up of vacancies driver ordinary grade అన్నారు కదా, డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో ఇది క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. Ministry of Communications, Department of Post, దీని నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు for the post of staff car driver ordinary grade, అంటే గ్రూప్ సి కిందకు వస్తుందన్నమాట. ఇది గ్రూప్ సి కిందకు వస్తుంది. నాన్ గజెటెడ్ పోస్టులు ఇవన్నీ కూడా. ఇవి కర్ణాటక సర్కిల్లో ఇస్తున్నారనమాట. పే స్కేల్ ఇక్కడే మెన్షన్ చేస్తున్నారు. బేసిక్ పే వచ్చి మీకు నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుండి sixty three thousand two hundred వరకు వస్తుంది. పే లెవెల్ టూ ప్రకారం వస్తుందన్నమాట. ప్లస్ అడ్మిసిబుల్ అలవెన్సెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు కలుపుకొని ఫిఫ్టీ థర్టీ ఫైవ్ ఇవన్నీ అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు శాలరీ వస్తుందన్నమాట. అన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అండి. ఇక్కడ రీజియన్ వైజ్గా కూడా డీటెయిల్స్ ఇస్తున్నారు. N K region, B G region, S K region, ఇవన్నీ కూడా ప్లేసెస్ మెన్షన్ చేస్తున్నారు, చూసుకోవాలి ఆ రీజియన్కి సంబంధించి. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చి ట్వంటీ సెవెన్ ఉన్నాయండి. అండ్ మీకు అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా, ఏ స్టేట్ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు దీనికి సెలెక్ట్ చేసిన తర్వాత ప్రొబేషనరీ పీరియడ్ టూ ఇయర్స్ ఉంటుంది. దాని తర్వాత మీకు పర్మనెంట్ చేస్తారనమాట. దీనికి ఎలిజిబిలిటీ ఎలా ఉంటుందంటే age limit minimum eighteen years ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉండాలి. అండ్ మీకు రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, అంటే ట్వంటీ సెవెన్ ప్లస్ ఫైవ్. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు అనమాట age relaxation. So twenty seven plus three add చేసుకోవాలి. Government servants up to forty years forty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు వాళ్ళు. గవర్నమెంట్ సర్వెంట్స్ ఉన్నారు వాళ్ళు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి త్రీ ఇయర్స్ ఇస్తున్నారు మ్యాక్సిమము. అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్లో ఓబీసీ వాళ్ళకి చూసుకోవచ్చు మీరు.
మీకు ఆల్రెడీ రిజర్వేషన్ కాకుండా మళ్ళీ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎక్స్ట్రా ఇస్తున్నారు త్రీ ఇయర్స్. సో ఆ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. ఎడ్యుకేషనల్ అండ్ అదర్ క్వాలిఫికేషన్స్ ఏమేమి కావాలి అంటే possession of a valid driving licence for light and heavy motor vehicles. Compulsory మీ దగ్గర లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ అనేది లైట్ అండ్ హెవీ మోటార్ వెహికల్స్కి ఉండాలన్నమాట. తర్వాత knowledge of motor mechanism, candidate should be able to remove minor defects in vehicle. ఇప్పుడు మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఎప్పుడైనా ఆగిపోవటం కానీ అలా చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు మోటార్ మెకానిజం తెలిసి ఉండాలంటున్నారు. మీరే సాల్వ్ చేసుకోవాలన్నమాట చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు. అదేవిధంగా experience of driving light and heavy motor vehicle at least three years అంటున్నారు. మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలంట డ్రైవింగ్లో హెవీ అండ్ లైట్ మోటార్ వెహికల్స్కి at least three years, minimum three years experience అయితే ఉండాలి. ఎడ్యుకేషనల్ వచ్చేసి tenth standard from recognised board. So మీకు టెన్త్ క్లాస్తో పాటు మీకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ డ్రైవింగ్లో ఉండాలండి. మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అదేవిధంగా మీకు చిన్న చిన్న రిపేర్స్ చేసే అంత నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట మో మోటార్ మెకానిజంలో. సో ఇవన్నీ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఎలిజిబుల్ అవుతారు. Desire qualification three years service at three years service as home guard or civil వాలంటీర్గా చేసుంటే డిజైర్ క్వాలిఫికేషన్ అంటున్నారు. Method of recruitment direct recruitment process అనమాట ఇది. సెలెక్షన్ ఎలా ఉంటుందంటే selection of driver shall be made on the basis of driving test to assess their competency to drive light and heavy motor vehicles including knowledge of motor mechanism. అంటే మీకు డ్రైవింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తారంట. అది కూడా డ్రై మీరు light and heavy motor vehicle drive చేసేటట్టు ఉండాలి అండ్ మీకు మోటార్ మెకానిజం తెలిసి ఉండాలి. And ability to remove minor defects in vehicle. మనం చెప్పుకున్నాం కదా, చిన్న చిన్న డిఫెక్ట్స్ ఏమైనా ఉంటే మీరు అవి రిమూవ్ చేసి మంచిగా మళ్ళీ బాగు చేయాలన్నమాట. Theory test among the candidates possessing the requisite eligibility criteria mentioned above. So మీకు థియరీ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారంట. మీకు పైన చెప్పాం కదా మోటార్ మెకానిజం గురించి, దాని గురించి నాలెడ్జ్ ఉంటారు, దాని దాని మీద టెస్ట్ పెడతారు, theory test. The pattern and syllabus of the test, date and venue test will be intimated separately in the eligible candidates. ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళందరికీ కూడా సపరేట్గా మీకు సిలబస్ ఏంటి, ప్యాటర్న్ ఏంటి, డేట్ ఏంటి, టెస్ట్లు ఇవన్నీ కూడా ఇస్తారనమాట. No intimation will be sent in respect of applicants who are not eligible. మీరు ఎలిజిబుల్ అయితేనే వాళ్ళకి ఇంటిమేషన్ వస్తుందండి, లేదంటే వాళ్ళు ఎవరికి మెసేజ్ రాదంట. Application should be submitted as per format of application enclosed and should be signed by the candidate.
And accompanied with అంటున్నారు. అంటే మనము ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్ అయితే కాదండి, ఓన్లీ ఆఫ్లైన్లో అప్లై చేయాలి. దానికోసం మీకు అప్లికేషన్తో పాటు ఏమేమి ఎన్క్లోజ్ చేయాలి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. Photocopies of the following certificates duly attested by gazetted officer or self attested. మీరైనా కూడా సైన్ చేయొచ్చు. ప్రతి ఫోటో కాపీ మీద మీరు సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు కాబట్టి ప్రతి దాని మీద మీ సైన్ చేయాలి, లేదు అంటే గెజిటెడ్ ఆఫీసర్తో చేయించాలి. ఫస్ట్ది ఏంటంటే ఏజ్ ప్రూఫ్, అంటే మీరు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ పెడితే సరిపోతుంది. అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ రెండు కూడా ఒకటే అవుతుంది, ఎందుకంటే టెన్త్ క్లాస్ బేస్ చేసుకొని కాబట్టి రెండింటికి ఒకటి సరిపోతుంది. అండ్ వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి మీ దగ్గర. వ్యాలిడ్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఇప్పుడు మీకు ఒక త్రీ ఇయర్స్ అంటున్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావాలి. ఆ experience certificate issued by gazetted officer అంటున్నారండి. అది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే గజెటెడ్ ఆఫీసర్ ఉండాలి, లేదంటే ప్రైవేట్ వాళ్ళైతే కూడా ఆ కంపెనీ నుంచి మీకు సర్టిఫికేట్ ఉంటుంది కదా, వాళ్ళ సిగ్నేచర్ స్టాంప్తో అది ఎన్క్లోజ్ చేయాలన్నమాట. ఇప్పుడు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ కేటగిరీని బట్టి ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత టెక్నికల్ క్వాలిఫికేషన్, మీకు ఏదైనా ఉంటే టెక్నికల్ అడిషనల్ క్వాలిఫికేషన్ అది పెట్టుకోవచ్చు. అడ్రస్ ప్రూఫ్ పెట్టాలి, photo I D proof, valid E W S certificate, valid S C S T certificate, అంటే ఎవరైతే కేటగిరీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళు సర్టిఫికేట్ పెట్టాలన్నమాట. Caste certificate, ex service man అయితే ఆ సర్టిఫికేట్ పెట్టాలి వాళ్ళు. ఈ విధంగా ఇవన్నీ కూడా మీరు ఫోటో కాపీస్ తీసుకొని ప్రతి దాని మీద సెల్ఫ్ అటెస్టెడ్ అన్నారు కాబట్టి ప్రతి దాని మీద సైన్ చేయాలి. Two copies of recent passport size photos self attested by candidate, దాని మీద సెల్ఫ్ అటెస్టేషన్ చేయాలి, సైన్ చేయాలి. One should be pasted in the application form. ఒకటి అప్లికేషన్ ఫామ్ మీద ఫిల్ చే పేస్ట్ చేయాలి, ఇంకొకటి ఈ అప్లికేషన్తో పాటు పంపాలన్నమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా పంపాలండి. ఇవన్నీ కూడా మనము ఎప్పటిలోపు పంపాలి అంటే ఫోర్టీన్త్ మే వరకు five o'clock evening five o'clock వరకు వెళ్ళిపోవాలన్నమాట పోస్ట్ అనేది. ఇవన్నీ కూడా మీరు ఇక్కడ ఎన్వలప్లో తీసుకొని ఎన్వలప్ కవర్ మీద application for the post of staff car driver direct recruitment at M M S Bengaluru అని రాయాలంట, కంపల్సరీ మెన్షన్ చేయాలి. మీరు అప్లికేషన్ ఫార్మాట్ వాళ్ళు ఇచ్చారండి, ఇక్కడ చూపిస్తాను. ఇది అప్లికేషన్ ఫార్మాట్. ఈ అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అంటించండి. మీ సెల్ఫ్ అటెస్టేషన్ సగం దీని మీద వచ్చేటట్టు, సగం ఫోటో మీద వచ్చేటట్టు సైన్ చేయండి. తర్వాత ఇదన్నీ కూడా ఫిల్ చేయాలి. Name, father name, address, mail I D, date of birth details అన్నీ, క్వాలిఫికేషన్స్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ నెంబర్లు, సర్టిఫికేట్ నెంబరు అండ్ మీరు డేట్స్ ఇవన్నీ మెన్షన్ చేసి ఇక్కడ సిగ్నేచర్ చేయాలి.
ప్లేసు, డేటు రాస్తారు కదా. ఇది అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి మీ పైన చెప్పిన సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అన్నీ కూడా అటాచ్ చేసి ఈ అడ్రస్కి పంపించాలన్నమాట. The manager, Mail Motor Service, Bengaluru five six zero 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 one. ఇది మీరు మే ఫోర్టీన్త్ వరకు కూడా పంపించేయాలి. అది కూడా speed post or register post only. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.